హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మళ్ళీ మన డాక్టర్ సాబ్ దగ్గరికి వచ్చినాం అనమాట. ఈరోజు వాళ్ళది గృహప్రవేశం ఉంది, అంటే రేపు గృహప్రవేశం ఉంది. ఇక సామాన్ని షిఫ్ట్ చేస్తారు ఇక్కడ. మనం వెళ్ళి పైన పోయి సామాన్ తీసుకురావాలి. ఇక మనకైతే సామాన్ పట్టిస్తారు. ఇంకా ఇది వచ్చేసి మా రవి సార్ది అనమాట ఇల్లు ఇది. అక్కడైతే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది. ఇక మనకైతే ఫ్యాన్ ఇచ్చారు, తీసుకుపో ఫస్ట్ అని. ఇక తీసుకుపోతున్నాం. అంటే మెల్లగా అన్ని సామాన్లు తీసుకుపోవాలి. ఇక ఎట్లుంటుంది కదా, ఇట్లా మోపిస్తారు మనకి సామాన్లు అయితే. ఇవన్నీ షిఫ్ట్ చేసిన, ఇంకా లోపల కొన్ని ఉన్నాయి, అవి వాళ్ళ అమ్మ దగ్గర పోయి తీసుకోవాలి. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పోయి, వాళ్ళ అమ్మ ఇంటి దగ్గరకు వచ్చేసినాం. ఇక్కడ చిన్న ఫ్రిడ్జ్ ఒకటి, బాక్స్ ఒకటి, ఇక సాపలు, దుప్పట్లు అన్నీ పట్టిస్తారు. ఇక ఎట్లుంటుంది, డ్రైవర్కే చెప్తారు అనమాట అన్ని పనులు. ఇక డ్రైవర్ లేకపోతే నడవదు, కానీ డ్రైవర్ డ్రైవరే అంటారు. ఇక డ్రైవర్తోనే చెప్తారు అన్ని పనులు. ఇక మనమైతే మళ్ళీ ఈ నుంచి వెళ్ళి ఆ సార్ని కిమ్స్ హాస్పిటల్ దగ్గర దింపేసి వచ్చి మళ్ళీ అలా మామని ఎక్కించుకొని పోవాలంట. ఇక మనమైతే మళ్ళీ సార్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి సార్ని ఎక్కించుకొని కిమ్స్ వెళ్ళిపోయి ఆడ నుంచి వెళ్దాం. వాళ్ళ మామకు ఒకసారి ఫోన్ చేద్దాం. చేసిన తర్వాత మరి ఏమంటాడో చూద్దాం. ఇక వచ్చేసిన, దింపేసి వచ్చేసిన సార్ని. ఇక సార్ వాళ్ళ మామనేమో ఇంటికే వచ్చేసే మన ఇంటికి అన్నాడు. ఇక సార్ వాళ్ళ మామ వెళ్ళి ఇంటికి వెళ్తున్నా. ఇంకా ముందర ఉంటుంది ఇల్లు వాళ్ళది. ఇక ఇదేనమాట వాళ్ళ ఇల్లు. కొంచెం ఆగి పోదామన్నాడు గంట సేపులు. ఇక వాళ్ళ అల్లుడు వచ్చిండంట, వాళ్ళ అల్లుడు అమెరికా పోతుండంట. అల్లుడు అయినాక పోవాలి మనం. ఇక చెప్ప ఎట్లుంటుంది. ఇక ఇప్పుడు మళ్ళీ శామీర్పేట పోవాలి. శామీర్పేటలో కొత్త ఇల్లు కదా, ఇక ఈ కొత్త ఇల్లు అన్నీ ఫిట్టింగ్ చేస్తుర్రు అన్నీ. ఇక మనకు సాయంత్రం వరకు ఇచ్చేసారంట. ఇక అన్ని బాత్రూమ్స్ ఇవన్నీ ఎలక్ట్రికల్ అన్నీ కూడా ఫిట్ చేసేస్తారు అనమాట అన్నీ. ఇక మనమైతే ఇవన్నీ పెట్టేసి సామాన్లు పెట్టేసి క్లీన్ చేసిన తర్వాత నైట్ వరకు ఈయనే ఉండాలి. నైట్ ఈయనే ఉండి క్లీన్ చేయించి మొత్తం నీట్గా చేసి ఇక మార్నింగ్ మళ్ళీ పొద్దు పొద్దుగాల రమ్మన్నాడు. ఇక ఇల్లు అయితే సూపర్ కట్టించుకుండు ఆయన సొంతంగా. ఇక కిమ్స్లో చేసేటోళ్ళందరూ ఇలా చేస్తారు అనమాట. అంటే అక్కడ ఇంటీరియర్ గింటీరియర్ ఏమైనా చేసేవాళ్ళు ఉంటారు కదా, ఎలక్ట్రికల్ అంతా అదంతా ఇక్కడనే వేసేసిండు. ఇల్లు మాత్రం మంచిగా కట్టుకుండు. ఇది బాగుందనమాట. అంటే ఒక గెస్ట్ హౌస్ లాగా, బట్ సింపుల్గా ఉండనీకే, పొల్యూషన్ గిల్యూషన్ ఏముండదు, సాఫ్ సీదా ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు అనమాట. అక్కడ కూడా రెండు ఇండ్లు ఉన్నాయి ఆయనకి, అయినా కూడా ఈడ కూడా ఇల్లు కట్టించుకుండు. ఇక ఎట్లుంటుంది, అలా కూతురు ఒకటే కూతురు అనమాట ఆయనకు. ఆ కూతురు కోసం ఇవన్నీ కట్టిస్తున్నాడు. ఇక మనమైతే తిరుగుతున్నాం అటు ఇటు అటు ఇటు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఎలివేషన్ గిలివేషన్ లైటింగ్ అన్నీ వేయించిన. ఇక మార్నింగ్ మార్నింగ్ మళ్ళీ వచ్చేసిన. మళ్ళీ కొన్ని సామాన్లు ఉన్నాయి తీసుకొని పోవటం, పూజ సామాన్లు, ఇక పూలు వీళ్ళు అన్ని సామాన్లు అన్నీ తీసుకొని వెళ్తున్నాం అనమాట. వెళ్ళి ఇక మళ్ళా కార్లో పెట్టేసి మళ్ళీ మమ్మీ దగ్గరకు పోయి వాళ్ళ మమ్మీని ఎక్కించుకొని పోవాలి. ఇక వచ్చేసినాం. ఇక ఇంట్లోకి వెళ్తే వెళ్ళిపోతుర్రు ఇక వీళ్ళు. ఇక ఆవును కూడా తెప్పించినాం. ఇది మనకు తెలిసిన వాళ్ళ ఆవే, అది ఫోన్ చేపించి తెప్పించినాం అనమాట.
ఆవు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి. వాళ్ళు ఫస్ట్ ఫోటో పెడతామన్నారు, ఉత్త ఫోటో తీసుకోపోదాం, ఆవు ఎందుకు మాకు భయం అవుతుంది అన్నారు. వద్దు అని చెప్పేసి నేనే తెలిసిన ఉన్నారు సార్ అని చెప్పేసి ఆవును పిలిపించిన. ఇక ఆయనే సారు, ఆయమ్మ భార్య, ఆయమ్మ కూతురు. ఇక మనకైతే వీడియో తీయమని చెప్పేసి వీడియో ఇచ్చిండు. ఇక ఈమె కూడా ఎల్ఐసిలో ఏమో చేస్తుందంట, ఏమో 1,50,000 వస్తుందంట. ఈ మేడంకి 1,50,000, ఆయనకు ఒక 6 లక్షలు. ఇక ఇలాంటి ఇల్లు ఎన్నైనా కొంటారు వాళ్ళు, అలాగేమి. ఇక ఈ సార్ వాళ్ళది లవ్ మ్యారేజ్ అనమాట ఇద్దరిది. ఇక సార్ వాళ్ళ మమ్మీ ఆమె వెనకాల ఉంది చూడు, ఆమె కూడా చాలా మంచిది మేడం. ఇలా కూతురు అనమాట, ఇక ఈమె కూతురు, ఒకతే కూతురు. పూజారి అయితే మంచిగా చేస్తుండండి. పైన కూడా ఒక సింగిల్ రూమ్ ఉంది, అది కూడా చేస్తారు. ఇక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక ఫస్ట్ వ్రతం చేస్తారంట, వ్రతం తర్వాత ఇంకా చండీ యాగం చేస్తారంట. ఇది మాత్రం హైలైట్ అంటే హైలైట్ దింపేస్తున్నాడు అయ్యా, మస్తు చేస్తున్నాడు అనమాట. మన ఈమెనే దాన్వి ఈమె పేరు. హాయ్ చెప్పు దాన్వి, చెప్పడానికి చాలా సిగ్గుపడుతుంది. ఇదైతే సూపర్ ఉంది కదండి, మస్తు ఉంటుంది, మస్తు చేసి నాకైతే మంచిగా నచ్చింది, ఎప్పుడు చూడలే నేను దీన్ని. ఇక మనకైతే పొయ్యి మీద పాలు పెట్టమని చెప్పిర్రు, ఇక మనమైతే పాలు పెట్టేసినాం. ఇక ఫస్ట్ మనమే వంగిస్తున్నాం అన్నమాట పాలు ఇంట్లో, <laughs> ఎక్కడ ఎప్పుడు వంగిలేదు, ఇప్పుడే వంగిస్తున్నాం. మా ఇంటి కూడా నేను వంగిలేదు, అంటే అప్పుడు చిన్నగా ఉండే నేను, ఇంట్లో అయితే నేనే వంగిచ్చేసిన పాలు. ఇలాంటి ఇల్లు నాకు సొంతంగా కట్టుకుంటా అని మీరు కూడా నన్ను దీవించండి. ఇదైతే యాగం చేయడానికి పెట్టారనమాట. మంచిగా పెండతోన ఇటుక పిల్లలతోన చేస్తున్నాడు స్వామి, మంచిగా చేస్తున్నాడు అనమాట స్వామి అయితే పూజ. ఈయనది మా సైడేనంట, నారాయణపేట దగ్గరనంట, మాకు దగ్గర అవుతుంది అనమాట. మనది వచ్చేసి గద్వాల్ కదా, ఈయనది స్వామి అయితే నారాయణపేట అంట. మంచిగానే చూసుకుంటుండు సార్ కూడా. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, యాగం కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పుడు గుంజీలు తీయమంటాడు, గుంజీలు తీస్తుండు సార్ వాళ్ళైతే. ఇక మనం పోయేసేసి భోజనాలు పెట్టాలా, భోజనాలు అయితే వచ్చేసినాయి. క్యాటరింగ్కి ఇచ్చింటాం అనమాట. క్యాటరింగ్ కూడా మనకు తెలిసిన వాళ్ళే, క్యాటరింగ్ చేసినాం. ఇక క్యాటరింగ్ కూడా అయిపోయింది సాయంత్రం. ఇక మనవాడు రోహిత్ బాయ్ ఇంకో కార్కి వచ్చిండు డ్రైవర్, మన ఫ్రెండే. ఇక హాయ్ చెప్పు దోస్. ఇక మేమైతే షామీర్పేటకి థమ్స్అప్లు అవి తీసుకురావడానికి వెళ్తున్నాం.
ఇదేమంటారు తూంకుంట దగ్గరికి వచ్చేసినాం. మళ్ళీ వచ్చేసి ఇంకా ఫంక్షన్ అయితే అంత కంప్లీట్ అయిపోయింది. భోజనం కూడా తినేసిర్రు. ఇక మనమైతే ఫుల్ టైర్డ్ అయిపోయినాం. ఇక స్విచ్ ఆఫ్ అయితే ఈరోజు సాయంత్రం. ఇక ఏం చేయాలో అర్థమైతే లేదు. మళ్ళీ ఇక సాయంత్రం వరకు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ షామీర్పేటకి వెళ్ళి ఏమంటారు ఇస్రాకులు అన్నీ తీసుకురాపో నైట్కి భోజనానికి అని చెప్పేసి అన్నారు. కొన్ని కూరగాయలు అవి ఇవి తీసుకొచ్చినాం. అంటే రేపటికి నేను నాటుకోళ్ళు కూడా మాట్లాడమన్నారు, నాటుకోళ్ళు మాట్లాడినాం. ఇక సార్ వాళ్ళ పిల్లల్ని ఎక్కించుకొని మేమైతే రూఫ్ ఓపెన్ చేసి వెళ్తున్నాం అన్నమాట. సరే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి కదా ప్లీజ్.